చిత్తూరు జిల్లా పులిచెర్ల మండలం మంగళంపేట అటవీ ప్రాంతంలో మాజీ మంత్రి, పుంగనూరు ఎమ్మెల్యే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, ఆయన కుటుంబీకులు అటవీ భూములు ఆక్రమించిన వ్యవహారాన్ని నిగ్గు తేల్చేందుకు అధికార యంత్రాంగం రంగంలోకి దిగింది. Chittoor collector Sumit Kumar, SP Manikanta, JC Vidyadhari, DFO Bharani ఆధ్వర్యంలోని బృందం పెద్దిరెడ్డి ఆధీనంలో ఉన్న భూముల్లో శుక్రవారం ఉదయం నుంచి సాయంత్రం వరకు సర్వే చేపట్టింది. అక్కడ మొత్తం ఎంత విస్తీర్ణంలో భూమి ఉందనే దానిపై రెవెన్యూ, అటవీ, సర్వే శాఖల సిబ్బంది జీపీఎస్ ద్వారా కొలతలు తీశారు. దాని ఆధారంగా అందులో అటవీ, ఇతర భూములు ఎంతమేర ఉన్నాయనే దానిపై లెక్క తేల్చనున్నారు. అడవిలో అక్రమ సామ్రాజ్యం శీర్షికన గత నెల 29న ఈనాడు, ETV లో కథనాలు వచ్చాయి. అందులోని అంశాలపై సమగ్ర విచారణ కోసం రాష్ట్ర ప్రభుత్వం చిత్తూరు కలెక్టర్, ఎస్పీ, అనంతపురం సీఎఫ్ యశోదాబాయిలతో సంయుక్త కమిటీ ఏర్పాటు చేసింది. ఈ బృందం విచారణ పూర్తి చేసి త్వరలో ప్రభుత్వానికి నివేదిక సమర్పించనుంది.